చెప్పింది కొండంత, కొర్రీలు వద్దు, కొర్రీలు వద్దు, కొర్రీలు వద్దు. చెప్పింది కొండంత, చెప్పింది కొండంత. రైతన్నల ఆశలకు.
జై కేసీఆర్, జై కేటీఆర్, జై పల్లాన్న, జై రాజన్న. ఈరోజు వేలేర్ మండల బీఆర్ఎస్ పార్టీ పక్షాన పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆదేశానుసారం, నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ పల్లా రాజేశ్వరరెడ్డి గారి ఆదేశానుసారం, అదే కాకుండా మన నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే డాక్టర్ రాజయ్య గారి ఆదేశానుసారం ఈరోజు వేలేరు మండలంలో ఎస్బీఐ బ్యాంకు ముందు రైతు రుణమాఫీకి సంబంధించిన నిరసన కార్యక్రమము చేపట్టడం జరిగింది చేపట్టడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా కాకముందు వారు వారి మేనిఫెస్టోలో ఎలక్షన్ కంటే ముందు రైతు డిక్లరేషన్ సభలో ప్రజలందరి ముందు మీరందరూ కూడా ఎవరైతే ఎవరికైతే క్రాప్ లోన్ లేదో మీరందరూ కూడా రెండు లక్షల రూపాయలు తెచ్చుకోండి, నేను రాగానే నేను ఎట్లయినా గెలుస్తా, నేనే ముఖ్యమంత్రి అయితా, ఎందుకంటే అబద్ధాలు ప్రచారం చేసి ముఖ్యమంత్రి కావచ్చని వాళ్ళు ముందే డిసైడ్ అయినారు కనుక డిసెంబర్ తొమ్మిదవ తారీఖు నేను ముఖ్యమంత్రి కాగానే ఫస్ట్ నేను చేసేది రైతు రుణమాఫీ అని చెప్పిండు. డిసెంబర్ తొమ్మిదవ తారీఖు పోయి ఎనిమిది నెలలు గడిచినాయి. కానీ డిసెంబర్ తొమ్మిదో తారీఖు పోయి ఎనిమిది నెలలు గడిచినా కూడా రుణమాఫీ మీద ఎలాంటి ఆంక్షలు లేకుండా చేయాలని బీఆర్ఎస్ పార్టీ తరఫున గత మూడు నెలల కాలం నుండి ఎక్కడ సమయం దొరికినప్పుడల్లా అడుగుతూనే ఉన్నారు. కానీ వారికి మాత్రం చిత్తశుద్ధి లేదు. ఇది ఏంటంటే రుణమాఫీ అనేది టోటల్గా నలభై రెండు లక్షల మంది రైతులకు రుణమాఫీ చేయాలి. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అయినాక మనకు ముందు చెప్పిన మాట ఏంటంటే నలభై కోట్లు నలభై కోట్లు అయితే మొత్తం రుణమాఫీ అవుతుందని చెప్పింది. కానీ వారి క్యాబినెట్ ఆమోదం తెలిపింది ముప్పై ఒక్క కోట్లు. కానీ మనకు బడ్జెట్లో వచ్చింది మాత్రం ఇరవై ఆరు వేల కోట్లు. ఇప్పుడు చేసిన రుణమాఫీ మాత్రం ఏడు వేల ఐదు వందల కోట్లు. దాదాపుగా ఇరవై రెండు లక్షల ప్రజలకే రుణమాఫీ కాలేదు. కావాల్సింది నలభై రెండు లక్షల కోట్ల మందికి.
ఇది ఎక్కడ మాట్లాడుతున్నా అంటే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ఒక తిరిగా మాట్లాడతారు, వారి మంత్రులు అంటే దీనికి సంబంధించిన మంత్రి ఎవరు మాట్లాడాలంటే తుమ్మల నాగేశ్వరరావు వ్యవసాయ శాఖ మంత్రి మాట్లాడారు. వారేమో క్లారిటీగా పూర్తిగా రుణమాఫీ కావాలని చెప్తారు. కానీ మిగతా మంత్రులు కానీ ముఖ్యమంత్రులు కానీ వివిధ రకాలుగా మాట్లాడతారు. ఎవరికి అంటే ఒక పొంతన లేకుండా ముఖ్యమంత్రి గారు మొత్తమే టోటల్గా వంద శాతం రుణమాఫీ అయిందని చెప్తారు, భట్టి గారు సగమైందని చెప్తారు, మిగతా ఇంకో ముఖ్యమంత్రి గారు ఇంకో రకంగా అంటే ఇంకో ఉప ముఖ్యమంత్రి గారు ఇంకో రకంగా చెప్తారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఏ మొత్తమే రుణమాఫీ అయిపోయింది, బీఆర్ఎస్ పార్టీ వాళ్లకు ఏం పనిపాట లేకుండా తెలిసిన చెప్తాను ఆయన చెప్తారు. రకరకాలుగా అంటే ఒక క్యాబినెట్లో ఉన్న ముఖ్యమంత్రికి కానీ మంత్రులకు కానీ ఎవ్వరికి కూడా అంటే వారికి వారికే కోఆర్డినేషన్ లేదు, ఎవరికి వారే యమునా తీరే. ఇదే మా పది సంవత్సరాల ముఖ్య మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో ఒక ఒక ఒకటి రిలీజ్ చేసినామంటే ఒక సంక్షేమ పథకం బయటికి వచ్చిందంటే ఒక క్లారిటీ. అప్పుడు ఎవరు వ్యవసాయ శాఖ మంత్రి మాట్లాడాలంటే వ్యవసాయ శాఖ మంత్రే మాట్లాడేది, ఏ ఆర్థిక శాఖ మంత్రి మాట్లాడే ఆర్థిక శాఖ మంత్రే మాట్లాడే. కానీ ఇప్పుడున్న ప్రభుత్వంకి వారికి అంటే కొత్త పిచ్చగాడు పొద్దుడన్నట్టు వాళ్ళు కొత్తగా వచ్చిండ్రు, వాళ్ళకి ఏం చేయాలో అర్థం కావట్లేదు. రుణమాఫీ అనేది ఎక్కడ కూడా గ్రా ఏ గ్రామంలో చూసుకున్నా మండలంలో చూసుకున్నా ఎక్కడ కూడా పూర్తిగా కాలేదు. రెండు లక్షల రుణమాఫీ అన్నారు. రెండు లక్షల రుణమాఫీ ఎంత మందికి అయింది? మీరు ఒక క్లారిటీగా ఒక శ్వేతపత్రం ఎందుకు విడుదల చేస్తలేరు? ఇగో ఇక్కడే బ్యాంక్ దగ్గరనే చాలా మంది ఉన్నారు. ఫస్ట్ విడతలనే యాభై లక్షలోపు ఉన్న వాళ్ళకు రుణమాఫీ అయిందన్నారు. ఎంత మందికి అయింది? ఎక్కడ చూసినా కూడా ఎవరిని అడిగినా మాకు కాలే అంటే మాకు కాలే అంటారు. కానీ వాళ్ళేమో మొత్తమే రుణమాఫీ అయిపోయింది. ఇది కూడా మా హరీష్ రావు గారు ట్రిపుల్ షూటర్, వారు ఒకటి మాట్లాడినారంటే దానికి హండ్రెడ్ పర్సంటేజ్ వాస్తవం ఉంటుంది. వారు మూడు నెలల నుంచి రుణమాఫీ చేయాలని కాంగ్రెస్ వాళ్ళను గట్టిగా వాదిస్తేనే హరీష్ గారు గారు ఆ రోజు కనుక అక్కడ ఏది రాజీనామా పత్రం పెట్టేసి మాట్లాడినరో అది ఏంటంటే ఊరికే హరీష్ రావు గారిని బ్లాక్మెయిల్ చేస్తారు. వారు చెప్పింది ఏంటి? ఆరు గ్యారంటీలు మళ్ళా పదమూడు ఉంటాయి, వాటిని అమలు చేయాలని చెప్తే హరీష్ రావు గారినే నోటుకొచ్చినట్టు మాట్లాడతారు. ఈ రోజు ఇంత మాత్రం కూడా తెలంగాణ ప్రజలకు రుణమాఫీ అయిందంటే అది హరీష్ రావు గారి దయనే. అది తప్పకుండా అందరు గుర్తుపెట్టుకోవాలి. హరీష్ రావు గారు చేయబట్టే ఈ మా లేకుంటే ఇది కూడా లేదు. గట్టిగా అడిగే వాళ్ళు ఉంటేనే కాంగ్రెస్ వాళ్ళ పాలన ముందుకు పోతుంది. అడిగే గట్టిగా అడిగే వాళ్ళు ఇంకొకరు కూడా ఉన్నారు, మాతో పాటు గెలిచిన ఎనిమిది మంది ఎమ్మెల్యేలు వేరే పార్టీ వాళ్ళు, వాళ్ళు ఎక్కడా ఏమీ మాట్లాడతలేరు. ఏమన్నా మాట్లాడితే ఏమంటారు? ఏ కాంగ్రెస్ వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ ఒకటే అంటారు. వాళ్ళు ఏమంటారు? కాంగ్రెస్ బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అంటారు. కానీ ఇక్కడ ఎప్పుడు చూసినా ప్రజలకు కావాల్సినవి ఎదిరిస్తాయి అంటే ఏమని కావాలని కాంగ్రెస్ గవర్నమెంట్ చేయకుంటే ప్రజల పక్షాన పోరాడేది ఒక్క బీఆర్ఎస్ పార్టీ మాత్రమే. ఏ పార్టీ కూడా ఎక్కడ కూడా మాట్లాడతలేదు, పోరాటం చేస్తలేరు. ఎవరు ఎవరికి తొత్తులు అనేది తెలంగాణ ప్రజలందరూ కూడా గమనిస్తారు. ఎందుకంటే ఈ రోజు రైతు రుణమాఫీ గురించి చాలా రకాలుగా అసెంబ్లీలో మాట్లాడినరు, మా కేసీఆర్ మా కేటీఆర్ గారు మాట్లాడినరు, హరీష్ రావు గారు మాట్లాడినరు, పల్లా రాజేశ్వర రెడ్డి గారు మాట్లాడారు. కానీ మరి మీ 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 పక్షాన ఉన్న ఎమ్మెల్యేలు ఎప్పుడు మాట్లాడినరు? రైతు రుణమాఫీ గురించి తెలంగాణ మొత్తం కూడా అంతటా కూడా ధర్నాలు అవుతుంటే చాలా వరకు ఏంటంటే వీటిని కప్పిపుచ్చుతారు. ఆదిలాబాద్ జిల్లాలో కేసులు పెడతారు, రైతుల మీద కేసులు పెడతారట, నాన్ బెయిలబుల్ వారెంట్ అంటే ఎక్కడ కూడా బెయిల్ కూడా రాకుండా. ఇది ఎక్కడి న్యాయం అండి? రైతు లేకుంటే దేశం లేదు, రాజ్యం లేదు, ఏం లేదు. రైతే రాజు. రైతుతో పెట్టుకున్నోడు ఎవడు కూడా ముందుకు పోలేడు. రైతుకు న్యాయం జరగకుంటే దేశమే మొత్తం ఆగమైపోతుంది. మా వేలేరు మండల పార్టీ బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము కోరుకునేది ఒకటే, ఎలాంటి షరతు లేకుండా మా మా బీఆర్ఎస్ పార్టీ మా కేసీఆర్ గారు ఎలా రైతు బంధు ఇచ్చినారో ఇలాగే మీరు కూడా రెండు లక్షల రుణమాఫీ చేయాలి. మాకు వానాకాలంలో ఇచ్చే ఇంతవరకు మా రైతు బంధు, మీ రైతు భరోసా ఇంతవరకు మీరు రిలీజ్ చేయలేదు. మీరు ఎట్టి పరిస్థితిలో మీరు రైతు బంధు రిలీజ్ చేయకుంటే మేము ఊకునే ప్రసక్తి లేదు. మండల కేంద్రాలు కాదు, జిల్లా కేంద్రాలు, నియోజకవర్గ అందరూ కూడా ఇంతకంటే ఎక్కువ ధర్నా చేస్తాం మీరు రైతు బంధు ఇచ్చేదాకా. ఈ టైంలో మాకు మా బీఆర్ఎస్ పార్టీ గవర్నమెంట్లో ఎప్పుడూ కూడా రైతు బంధు వచ్చేది. ఈ వరకు ఇదివరకు మొత్తం కూడా పిండి బస్తాలు కొనుక్కునేది, అందరు రైతులు అందరు స్టాక్ పెట్టుకునేది. మీరు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. మీదంతా కూడా ఏంటంటే ఓన్లీ పేపర్ అడ్వర్టైజ్మెంట్. మీ గవర్నమెంట్ ఎట్లా ముందుకు పోతుందంటే పేపర్ అడ్వర్టైజ్మెంట్తోనే ముందుకు పోతాను తప్ప మీరు ప్రజల్లో లేరు, మీరు ఒక్క పని చేస్తలేరు. ఎప్పుడు కూడా అన్ని అబద్ధాలు, ఏం చెప్పిన అబద్ధాలు. ఒక ఉద్యోగం ఇయ్యారు, మేము ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చినామంటారు మీరు రాగానే. ముప్పై వేల ఉద్యోగాలు మీరు ఎప్పుడు ఇచ్చిండ్రు? మీరు వచ్చి ఎంత కాలమైంది? ఒక ఉద్యోగం ఇవ్వాలంటే ఒక నోటిఫికేషన్ విడుదల చేయాలి, ఒక నోటిఫికేషన్ విడుదల చేయాలి, దానికి ఎగ్జామ్ పెట్టాలి, ఇంటర్వ్యూ కావాలి, అప్పుడు ఉద్యోగం. మీరు ఎప్పుడు వచ్చిండ్రు? మీ ఎనిమిది నెలల పాలనలో మీరు నోటిఫికేషన్ ఎక్కడ ఇచ్చిండ్రు? మీరు ఎగ్జామ్ ఎప్పుడు పెట్టిండ్రు? ఎప్పుడు ఉద్యోగాలు ఇచ్చిండ్రు? మంది బిడ్డలను మన బిడ్డలు అంటే ఎట్లా అండి? మేము ఇచ్చిన ఉద్యోగాలను మీరు చెప్పుకుంటారు, చెప్పుకోండి కరెక్టే, కానీ అది ఎవరు చేసిండ్రో చెప్పండి. మీరు కేసీఆర్ గారు ఆనవాళ్ళు లేకుండా చేస్తామని ఎక్కడ పడితే అక్కడ పెద్ద ఆయన గురించి మాట్లాడతారు. ఈ రోజు తెలంగాణ తెలంగాణ గ్రామం తెలంగాణలో మండలాలు కానీ గ్రామాలు కానీ ఇంత సస్యశ్యామలంగా ఉన్నాయి అంటే కేసీఆర్ గారే. కేసీఆర్ కనుక ఉద్యమం చేసి తెలంగాణ లేకుంటే అది వచ్చేది కాదు. ఈ రోజు తెలంగాణ ప్రజలందరూ కూడా ఇంత సంతోషంగా ఉండేవాళ్ళు గారు. మీరు మీరు తప్పు మాట్లాడుతున్నారు.
అరవై సంవత్సరాల కాంగ్రెస్ పాలనలో చాలా చూసాము. మీరు ఏం చేసిండ్రండి? వచ్చిన పది సంవత్సరాల బీఆర్ఎస్ పార్టీ పాలనలో ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చేసింది, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చేసింది చాలా ఉన్నది. మీరు అరవై ఏళ్లలో చేయండి, ఇప్పుడు వచ్చిన ఎనిమిది నెలల్లో మీరు ఏం చేసిండ్రు, అసలు ఏం చేస్తారు? మాకు ఇప్పుడు మా దగ్గర మా వేలేరు మండలానికి మా బీఆర్ఎస్ పార్టీ గవర్నమెంట్లో వచ్చిన నీళ్లు కాళేశ్వరం నుంచి వస్తాయి. మీరు కాళేశ్వరం ప్రాజెక్టే లేదు, అది మొత్తమే కూలిపోయింది, అసలు మొత్తమే అబద్ధాలు. మరి కూలిపోయిన కాళేశ్వరం ప్రాజెక్ట్ నుంచి ఈ రోజు మాకు నీళ్లు ఎట్లా వస్తాయి? ఈ రోజు మాకు సమ్మక్క దగ్గర ఒక ఒక పంపు వస్తుంది. ఆ పంపుతోని వే దాదాపు లోక్య తండాతోని తిప్పాయికుంట నిండింది, తిప్పాయికుంట మిరపకుంట నిండింది, మిరపకుంట నుండి వేలేరు పెద్ద చెరువుల గుండి నీళ్ళు వస్తాయి. ఇది నిజం, ఇది నిజం, ఇది అందరూ గ్రహించాలి. వేలేరు మండలంలో ఉన్న ప్రజలు గ్రహించాలి. అందరూ చూస్తున్నారు. చాలా కూడా తెలంగాణలో ఉన్న మేధావులు మేధావులు విద్యావేత్తలు, ఉద్యోగస్తులు. మే ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందంటే ఉద్యోగస్తులు ఏమంటే అందరూ అన్ని గమనిస్తారు. ఎవరు ఎక్కడ ఏం మాట్లాడుతున్నారు, ఏ స్టేజీలు ఎక్కినా తిట్ల పురాణం వినలేక ఇందా ఇంతకు ముందు గత సంవత్సరం కన్నా ముందు టీవీ పెట్టి తొమ్మిది గంటలకు న్యూస్ చూసేవాళ్ళం. కానీ అసలు టీవీ పెట్టాలన్న ఆలోచనే వస్తలేదు. న్యూస్ అంటే న్యూస్ చూడాలని కూడా చాలా కంపరం పుడుతుంది. ఎందుకంటే ఎక్కడ స్టేజీలు ఎక్కినా తెలంగాణ ముఖ్యమంత్రి అంటే ఎంతో గౌరవప్రదమైన పోస్టు. కానీ ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు ఆ పదవికే చాలా కడవిహీనం అన్నట్టు. పదవి ఆ పదవి తెలంగాణ ముఖ్యమంత్రి అనేది చాలా మిగతా మన రాష్ట్రాల్లో చాలా మంది చూస్తూ ఉంటారు. కానీ ఈ ముఖ్యమంత్రి గారిని చూడాలంటే చాలా కంపరం పుడుతుంది. ఎప్పుడు మాట్లాడినా తిట్లగోల, కేసీఆర్ని గారు తిట్టడం తప్ప వారు నేర్చుకున్నది ఏమీ లేదు ఎనిమిది నెలల కాలంలో. అయ్యా రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మాకు వేలేరు మండల బీఆర్ఎస్ పార్టీ మండల తరపున మేము కోరుకునేది ఒకటే, రెండు లక్షల రుణమాఫీ అనేది షరతులు లేకుండా ప్రతి ఒక్కరికి అమలు చేయాలి. పార్టీలకు అతీతంగా ఏ పార్టీతో సంబంధం లేదు. మా మా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అలాగే చేసిండ్రు. మీరు కూడా షరతులు లేకుండా తప్పకుండా రెండు లక్షల రుణమాఫీ చేయాలి. ఈ వానాకాలంలో ఇచ్చే మా రైతు బంధు మాకు ఇవ్వాలి. మాకు మీరు ఇవ్వకుండా మాత్రం ఇలాంటి ధర్నాలు తెలంగాణ మొత్తం కూడా ఉంటాయి తప్పకుండా. ఇంకొకటి కూడా, మా బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు మీద గెలిచిన మా స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారికి నేను ఒక విన్నపం చేయదలుచుకున్నాను. మీరు మా కారు గుర్తు మీదనే గెలిచిండ్రు ఎమ్మెల్యే గారు, మీరు పార్టీలు మారచ్చు, కానీ ఇక్కడ మా మా నియోజకవర్గంలో ఎవరెవరికి రుణమాఫీ కాలేదో తప్పకుండా మీరు దగ్గరుండి చేయించాలి. ఎందుకంటే మిమ్మల్ని అడిగే హక్కు మాకు తప్ప వేరే వాళ్ళకి లేదు. మీరు కారు గుర్తు మీద గెలిచి ఈరోజు ఏదో అభివృద్ధి అని వేరే మాటలు చెప్తారు. మీ దొంగ మాటలు నమ్మే పరిస్థితిలో ఎవరు లేరు. కానీ మీరు తప్పకుండా ఎట్టి పరిస్థితుల స్టేషన్ ఘన్పూర్ మండలంలో, నియోజకవర్గంలో, ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో ప్రతి ఒక్క రైతుకు రుణమాఫీ అయ్యేదాకా మీరు వెంటపడి చేయించాలని మీకు విన్నపం చేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన వేలేరు మండల బీఆర్ఎస్ పార్టీ తరపున అందరికీ హృదయ హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతూ, ఈ ర్యాలీకి, ఈ నిరసనకు ఇక్కడికి వచ్చిన మా పార్టీ నాయకులందరూ కూడా మరొకసారి నమస్కారాలు తెలుపుతూ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్, జై పలానా, జై రాజన్న.